Praise the lord అందరికీ. ద్వితియోపదేశకాండము 31 అధ్యాయము 23వ వచనంలో దేవుని వాక్యం ఈ విధంగా సెలవిస్తుంది, నీవు నిర్భరము కలిగి ధైర్యముగా నుండుము అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఈ మాట యెహోవా నూను కుమారుడైన యెహోషువతో చెప్తూ ఉన్నాడు. ప్రతి ఒక్క విషయంలో ధైర్యంగా ఉండు. ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని ఇరుకులు వచ్చినా నిర్భరము కలిగి ధైర్యంగా ఉండు అని యెహోషువకి దేవాతి దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. ఈ దినమున మన జీవితంలో కూడా దేవుడు అదే మాటను చెప్తూ ఉన్నాడు, నిర్భరము కలిగి ధైర్యముగా ఉండుము అని. కష్టాలు వస్తూ ఉంటాయి, శ్రమలు వస్తూ ఉంటాయి, అయినప్పటికీ ధైర్యాన్ని విడిచిపెట్టక నిర్భరము కలిగి ధైర్యముగా ఉండమని దేవుడు సెలవిస్తున్నాడు. ఆయన మనకి తోడై ఉంటాడు కనుక ధైర్యముగా నిర్భరము కలిగి ఉండి కడవరకు దేవునిలో దినదినము కొనసాగుదుముగాక. ఆమేన్.